ఎక్కడ పోతీవా ఎవలాడ రాజా శివశంకరా
అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర
ఓ శివశంకరా భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
రాజా పరమేశ్వర
ఆ కైలాస శిఖరాన నీ
నీ ఉంటివా
ఆ కైలాస
శిఖరాన నీ ఉంటివా ఈ కలయందు ఇలయందు మేముంటిమా
ఓ గంగాధర గౌరీ
గౌరీలోలా
నన్ను బ్రోవగా నీవు రాలేవయా.
అయ్యా
నీ ఉండే శివపురము చేరేది అన్ని చూస్తానా. కథ అయిపోయినాక నీ సంగతి ఇప్పుడు కాదు. నీ ఉండే శివపురము చేరేదేలా, నీ ఉండే శివపురము చేరేదేలా, నీ చల్లని పాదాలు.
చేరేలా ప్రాణాలు తాకేరేలా.
అగో భగవంతా, ఎక్కడ ఓ దేవుడు రాజా, నీ గుళ్ళల్లో పూజలు మొక్కు.
ఎక్కడున్నా ఎవడాలు రాదా చెప్పను, దర్శనం కావాలా మాకు.
నువ్వు కోరే దేవుడు ఎక్కడా?
ఆ ఉన్నది ఉన్నది ఉన్నది, కొర్రెలేవుడు ఉన్నాడు, బండ సరికల ఉన్నాడు, సరికల భగవంతుడు.
భగవంతుడు భగవంతుడు తలుపులు ఇట్లా అడ్డం పెట్టిండు కదా.
బాలకు బాలకు బాలకౌర్యాలు తలుపులు వేసిండు ఇప్పుడే.
అవ కోరే దేవుడు కుల్ల వేసిండు, కోరే మీసాలు ఉన్నాయా
మీసాలు లేని కొర్రెల దేవుడు ఉంటాడా?
కనబడ్డా నీకు?
అగో కొర మీసాలు ఉన్నాయి ఉన్నాయి.
తెలుసు నాకు. శివశంకర
కరా అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర
అంత ఎత్తు కొండల పైన, అంత ఎత్తు కొండల
కొండలపై గంగేశవయ్యా
నా మొరాలు ఆలకిస్తావా
ఓ దేవా
పార్వతమ్మ ఓడిలోన ప్రవళించి పండుకున్నావా?
ప్రవలించి పండుకున్నావా
పార్వతమ్మ ఓడిలోన ప్రవళించి పండుకున్నావా?
ప్రవలించి పండుకున్నావా
నేనన్నా మేల్కోవయ్యా
ఓ
అయ్యో మా దరికి ఏరుకో
ఓయా ఓ దేవా.
నేను పడుతుంది దేవి భగవంతుని ఆరాధన చేస్తాను రాము.
ఇద్దరు భార్య భర్తలు ఎన్ని గుళ్ళలో పూజలు పెట్టిన ఎందుకు దేవుడు సంతానం చెప్పదు. అడవిలో పాడబడ్డ గుళ్ళను పాడి చేస్తే ఇద్దరు భార్య భర్తలు చూడు ఆ గుడి లోపల శ్రమ కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి అఘోరమైన పూజలు చేస్తారు. దొరుకుతూనే గుళ్ళె సంతానం దొరకాల, లేకపోతే ఇదే గుళ్ళె ప్రాణం తీసుకుంటామని భార్య భర్తల తల కింద తపస్సు పెడితే అది పాదాన ఉన్న రక్తము మరి పిక్కలకు వస్తాను, పిక్కలో ఉన్న రక్తము మరి తొడలకు దిగింది, తొడలకున్న రక్తము చూడు నడుముకు దిగింది, నడుముకున్న రక్తం సాతికి దిగి సాతికున్న రక్తం చూడు తలపండుకు దిగి తలపండుకున్న రక్తం చూడు నాసికం అంటే ముక్కులకెళ్ళి శ్రీపురుపుల తొడ్డు తోటి రక్తధార గుళ్ళకు నడతా అంటే నా భక్తుల కన్నీరు పరపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నట్టనాడు ఎండుకొండ మీద కూర్చున్నాడు భగవంతుడు.
ముచ్చట పెట్టాలి చాలు.
లోకాల శంకరుడు దిగుడు దిక్కులు చేసిండు. అచ్చగాని కన్నీరా పుచ్చగాని కన్నీరా ఉన్నవా నీళ్ళు కాని పాలు అనని మరి భగవంతుడు అరిచేతులు అందరి మీద చూస్తే ఈ మీద బొమ్మ ఎట్లా కనబడుతుంది? ఇద్దరు భార్య భర్తల కన్నీరు చూడు భగవంతుడికి అట్లా అరిచేతులు కనబడతాను. అప్పుడు భగవంతుడు శంకరుడు అనుకున్నాడు, మరి వీళ్ళ గర్భాన కొడుకు సంతానం ఉన్నదా లేదని భగవంతుడు యోగ దృష్టి ఏర్పాటు చేస్తే ఇద్దరు బిడ్డలతో కొడుకు సంతానం ఉన్నది. భగవంతుడు అనుకున్నాడు ఇద్దరు భార్య భర్తలు గుళ్ళలో పూజలు చేసి తిరిగి వాళ్ళ ఇంటికి వాళ్ళు పోతారని నేను అనుకుంటే భక్తుడు చూడు భగవంతుడు రాలేదని గుళ్ళ పానం తీసుకుంటే ఇసుగుళ్ళు అయిపోతాయి, కసుగుళ్ళు అయిపోతాయి. అందుకే అన్నారు భక్తుల కట్టం వచ్చినప్పుడు భగవంతుడు ఆదుకోవాలి, ప్రజల కట్టం వచ్చినప్పుడు హనుమంతుడు ఆదుకోవాలి, నాలుగు వచ్చినప్పుడు నీరు పోయాలి, కోటరిచ్చినప్పుడు వాటర్ వేయాలి. ఈ భక్తులు చచ్చిపోయినాక భగవంతుడు ఉండేందుక అనుకున్నాడు దేవుడు. అలా కత్తిన కట్టం కడదేరిపి వస్తాయి. ఈ ప్రకారంగా నేను పోయేది ఉంటే భగవంతుడు వచ్చిన పాదాలు పట్టుకొని కైలాసం వస్తారు అనుకున్నాడు. కానీ చూడు దేవదేవ సంగమయ్య చేసి నెత్రం ఒప్పుకుంటే బరబర బరబర మంటమని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. ఒక్కడ పొడి గంట పిక్కన పిడి గంట నడుమన కట్టిన నాసిరి గంట గంటలు శంకులు గనగన గనగన పోవంగా గుల్లగాడి కత్తండే అలలలా అంతులేని ఆ పువ్వుల మీద అంతులేని ఆ పువ్వుల మీద నిండని బండ చెరువు వేటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు.
ముగ్గురు కాపు కొడుకులు.
వారికి ఎద్దే లేవు, ఇద్దరికి అవసరమే లేదు.
ఇద్దరికి లేదు.
అలా ఎద్దు వ్యవసాయం లేని కాపులు దున్నరి మూడు బియ్యాలు పొలములు. దుక్కే కానీ
ములకే లేదు,
పండుగ కానీ
వంట గడ్డే లేదు.
గడ్డి లేని
వంట వంటగా వచ్చి ఒక ఊరిలో
ఊరు
కానీ ఊళ్ళే మనిషి లేరు.
అలా మంది లేనిగా ఊరిలో పలికి వచ్చిన ముగ్గురు కుమారి.
మరి
మందు లేనిగా ఊరిలో పలికి
ఈ వచ్చిన ముగ్గురు కుమారులు
ఊరికి కాలే లేవు, ఇద్దరికి చేతులే
లేవు,
అలా కాళ్ళు చేతులు లేని కుమ్మరిలు ఎసిరి మూడు పాండవులాట.
మూడు బాడవలాట
ఊరికి కడిగే లేదు, రెండు కాల్చే
లేవు,
అలా అంచులు అడుగులు లేని కుండలా ఎసిరి మూడు బియ్యం
లేని కాపులు బియ్యం గింజలు
అంచులు అడుగులు లేని కుండలా
మూడు బియ్యం గింజలు
ఊరికి ఉడకనే లేదు, రెండు మెడికనే లేదు.
రెండు మిడికలే లేదు,
ఉడకని విడకని అన్నం మీదికి వచ్చిరి ముగ్గురు అయ్యగారు. ఉడకని విడకని అన్నం
మీదికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు
ఊరికి నోరే లేదు, ఇద్దరికి నోసలే లేదు.
రెండు లేదు,
ఊరికి నోరే లేదు, ఇద్దరికి నోసలే లేదు.
ఇద్దరు లేదు.
అత్తదుడు భగవంతుడు పండిన పండురాలు కింద ఎట్లా పడుతూ భగవంతుడు కైలాసం నుంచి పుట్టు పుట్టు అంటున్నారు. అడవి లోపల ఉన్నది పాడుబడ్డ గుడి. అలలా గరుడాగా మన గజ పంకజనామ గరుడాగా మన గజ పంకజనామ ఎక్కడ ఆలోకం సంగమయ్యా భూలోకం ఆలోకం సంగమయ్యా భూలోకం వచ్చినాడా. కోరి కురుము గారి పెడతారు పరమడ గారి పెడతారా తూర్పు దేవుడు ముట్టుకోకారే ముందు సోయి పడతా ఉన్నాడా. గురుము గారి కత్తులు కానాడు భగవంతుడు చూడవు కనకన కనకన గంటలు కొట్టవట.
అమ్మా ఎవరమ్మా ఈ గుడి లోపల?
అబ్బా పోరని వాడు కొంచెం గుమ్మడికాయలు కిందకైనా గుమ్మడాకులు మీద కానీ.
ఓ పొలా, అవి కాయలు ఇంత ఇంత బరువు ఉంటాయి కాబట్టి అవి కిందికే ఉంటాయి కాయలు.
కాయలు బరువుంటే
అలా
ఆకులు ఆకులు
ఆకులు అలకగా ఉంటాయి కాబట్టి అవి మీదికి ఉంటాయి. నీకేమరు కావాలి, నీకేం తెలుసు ఇంకా?
ఒకనాడు చూడు ఇద్దరు భార్య భర్తలు పట్టిన తపస్సు భిన్నము చేసి అనుకుల్లా ముందు కట్టాలనావా భార్య భర్తలు చూడవమ్మా రామా.
అదే
ఎవరు వచ్చి గనగనగంటారు ఉడతలు ఇల్లు అనుకోని చిల్ల కళ్ళ అనుకోని చిల్ల రాదా అనుకున్న ముందుగా తలు దేవుడా గల్లున్న గల్లున్న మైలారా గల్లున్న గల్లున్న
కోయిలారా,
ఇద్దరు భార్య భర్తలు దెబ్బ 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 గుళ్ళ ముందరికి వచ్చినారా.
గుళ్ళ ముందుకు వచ్చే వరకు మాత్రం సంగమయ్యా అరవై ఏళ్ళ పెద్ద మనిషి అడిగిడికి తిరుగుతాడు. కానీ సొప్పాకు రీతు సోగబట్టానమ్మా. అలా కొడుక ముసలాడ రాయ్. అబ్బా అబ్బా, నన్ను చూసి బొబ్బ కొడతావు నువ్వు? నీకు ఎట్లా కనబడరా నేను?
అరే నేను అంటేదిరా రాజ్యానికి రాజులు, దేశానికి కర్తరు, పెద్ద పిచ్చకుతారు.
నేనంటే ఏందిరా? రాజ్యానికి రాజును, దేశకర్తను, నేను పెద్ద పిచ్చకుంటా.
కథ అయిపోయేదాకా కథ అయిపోయేదాకా
ఏ ఈడికొచ్చి ఇల్లు అనుకున్నావా, కళ్ళం అనుకున్నావా? ఈడికొచ్చి నా గణగణము, నా గుణ గుణము, నీ గుణమనా చెప్పునారా?
చెప్పు.
అట్లా కాదు బిడ్డ, నేను అబ్బబ్బా అంటే అది బొబ్బబ్బా అవుతాను. ఎందుకు అంటే నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషినైనా నా కింది మీది మొత్తం ఊసిపోయినాయి.
ఏ బాబా ఏ ఐటమ్స్ నువ్వు?
కింది అంటేనేమో కింది పనులు, మీది అంటేనేమో మీది పనులు లోపలికి వెళ్ళి మంచిగానే వస్తుంది కానీ ఈ వరకు వచ్చి నాకు ఇచ్చుకపోతుంది.
తేనపాడికే వీళ్ళు తేనపాడికే
అరే రే కొడుకా,
నేను ఊ ఊ ఊ హుజురాబాద్ అంటే అది ఊ హుజురాబాద్ అవుతుంది. అది
ఎక్కువ మన బండి ఉత్సవాలకి పోతుంది.
ఆ అవసరాల కొట్టు
నేను గౌరేళ్ళు అంటే అది గౌరేళ్ళు అవుతుంది. నేను గద్దపాక అన్నాను అనుకో
గౌరీలకపో దద్దో
గద్దపాక గిద్ద ముత్తారం కనుకుల గిద్దే ఆ ఆకమ్మ గుజ్జులపల్లి ఆకమ్మ
ఆ గౌచుల పల్లె ఆకమ్మ ఈ పల్లె నీకు పుచ్చకాయ.
ఎర్రగుడ్డ. నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషినైనా
ఎర్రగుడ్డ పచ్చ.
ఏ
అయ్యా విడిది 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 పెద్ద మనిషి రాన మోచేతి వెనకకైనా మోకాలు ముందరికైనా. అయ్యా ఊరి దూరమైన నాయనను కాడికి దగ్గరైన నాయన ఇది ఇల్లు అనుకోని వచ్చినవా నానా, ఇది కళ్ళం అనుకోని వచ్చినవా? ఇంటికి పోతే ఓ తల్లి బుక్కెడు అన్నం పెడుతుంది, కళ్ళం కాడి పోతే ఓ తండ్రి నిన్ను వడ్లన్న పెడతాడు. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మన ఊళ్ళ పువ్వుల మాటలు ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా ఓ నాన్న. ఊరేల ఉన్నది, పల్లెల ఉన్నది, మన వల్ల పువ్వుల మాటలు.
అలలా ఊరన్నరే బాయనే నా బిడ్డ బల్లన్నరే బాయనే అలలా ఊరన్నరే బాయనే నా బిడ్డ బల్లన్నరే బాయనే మాయమ్మ. అలలా రాజాలు తిరిగేది రంగు సంగ పోని, భూములు తిరిగేది పురియ సంగ పోని, దేశాలు తిరిగేది దేవ సంగ పోని. ఎక్కడ బతుకులే నా బిడ్డ రక్తం ఉన్ననాడు ఉరుకులాడిన రక్తం వచ్చింది గులప ఎదుర్కొన్న వస్తారా బిడ్డ. ఈ గుడికాడికి వచ్చే వరకు ఇద్దరు భార్య భర్తలు సిరువు కింద పెట్టి త్రీ పాదాలు పైకి పెట్టి భార్య భర్తల ఘోరమైన పూజలు చేస్తాను నీ గుళ్ళే. ఇది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏమి కట్టవచ్చనే నా బిడ్డ, ఏమి బాధ.
మా ఊరు సుందరశీల నాన్న, నా భర్త పేరు సుందరశీలరాజు, నా పేరు సుందరదేవి. నా గర్భాన ఇద్దరు బిడ్డలు. నా చిన్న బిడ్డకు పెళ్లి చేసిన అయ్యా. అవో పెద్ద బిడ్డ పేరు అల్లుడు అవో అరుణదేవి, చిన్న బిడ్డ పేరు అల్లుడు క్షత్రియ మహారాజు అన్నారు.
అర్ణవతి
సైదోడు పిల్లలు ఉండాలి, పిల్లలకు సైదోడు అన్నలు ఉండాలి అన్నారు నాన్న. అయ్యా పిల్లలు లేక నానా ఈ గుళ్ళల పూజలు పడతాను నాయన. అయ్యా గర్భాన కొడుకులు లేక కొడుకుల కొరకు అయ్యా ఈ గుళ్ళల పూజలు పట్టిన నాయన.
అలలా నమ్ముదనా చేత భావించిపోయేదా చలో ఈ మంత్రం ఇత్తరే నా బిడ్డ వద్దంటే
అయ్యా నాకు కొడుకులు కావాలని కోడి బాధపడతారా? కొడుకులు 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 అన్నావు నాయన.
అడ్డు వెతుకున్న నాలే కొడుకులు గడ్డలు వచ్చినాక ఏమనో కొడుకులు
అయ్యో
ఏ తల్లి నాకు కొడుకులు కావాలంటారు కానీ కొడుకు మనే తోడైనాక మోసే మర్రేసినాక ఈ లజ కొడుకు నాన్న కూర్చిండ్రా అనేటోళ్ళు ఎంతమంది లేరు.
అబ్బా
దేవుడు చల్లకుండా దేవుడు మంచోడు ఇంటికాడ ఇద్దరినే ఇచ్చిన ఏ రంది లేదు. ఆ ఇచ్చే ఇక
అంటే అల్లుళ్ళు మొత్తం గడపాలంటే తాగడి మన డబ్బల డబ్బలే పెడతారు ఇక
ఎవరి రంది ఎవరి రంది వానికే ఉంటుంది.
ఎవరు అల్లులా ఎవడు పెట్టాడు?
మనం.
ఆ అల్లుడు పెడతాడు
నరడ నరడని నరకమడ పడ్డది కానీ భగవంతుడు అని ఆ తల్లికి ఏమెరక సుందరిదేవి ఈ పాదాల దగ్గర పెట్టింది.
ఇదేనే ఆ
అవ్వను అంటే నీకు ఆపద నీ నీకు ఆపద నాకుంటే నాకు ఎన్నడు తెల్లారాలే.
నీకున్నా ఎగిరం
కానీ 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 అంటే అయితే అది అయ్యే టైంకి అయితే అది ఏదైనా. ఓ మనిషి బిందెకు బిందె ఉన్నావు రోరో పుత్తంతున్నదే ఇంకింత తెరువు.
ఉన్న కడ చేస్తాను లబ్బనో రేపటికే సాయిస్తాను సెకండ్ రేపటికే అట్లా నేను పోయి ఎక్కించుకొస్తున్నా తోలోరేనా ఏం కావాలన్నా బదిలిస్తారా మారికేపురం మంది సౌతును
మందిని సంవత్సరం అంటే మెత్తాలంతరావు
ఎక్కేలా కూకుండా తెచ్చుకున్న ఆటో లేదా ఆటో ఎక్కి అవతల పడతా
నువ్వు అవతల పడతావు కానీ డోలోడు తాళపోడు ఎటురు కాలే.
మేము ఎవరి బాత్రూమ్లలో చూస్తాం.
గట్లా ఇది ఏ బాత్రూంలో వచ్చినా వెళ్తుంది. మేము ఏ బాత్రూమ్ చూడాలి ఎక్కడ పోయినా మా గజ్జలు గజ్జగలు అంటే మన ఇల్లు అంటే ఇక
అరే వేళ్ళలో వేదాలు కూడా తిరువంతరాలు సందేహ సాగు కలది. నేను పట్టువాని తల్లికి దేవుడు సంతానం ఇచ్చినాడా మాయమ్మ. గుడికాడ గానాడు భగవంతుడు సంతానం ఇచ్చిన బిడ్డని పోతాను అనగానే భర్త కొంచెపోడు ఐదం బిడ్డలను గానాడు మాట చెప్పి గానాడు అమ్మాయి కట్టేవాళ్ళు
పోతానా
బాబోయ్ బాజే
ముసలావా పనులేని ముసలావకు పానాలు పోయి పానాలు వచ్చింది.
అది కాదు
ఇక నీ ఎనుకోలు పోనీ కానీ నీకే వచ్చిందా పానం?
అది అది అటోళ్ళది కాదు, అది ఇటోళ్ళది కాదు.
ఒక్క దెబ్బకే నీ మెడదానాలు నొప్పి పోవనుకో ఇక. అవ సంసారం నిన్న తలిగిన బియ్యం పరువు నానా రుచుల తోడి వచ్చిన
ఎవరే
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
వచ్చినా
వచ్చరా
వచ్చినా డోల్కి వచ్చినా
వచ్చరా వీడు వీడు మాదగారు ఎవరు కచ్చడి పెడతారు రా.
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా ఎక్కడా ఎక్కడ వాడు
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ
అమ్మ అత్త వర్షం బాగా
లక్ష రూపాయల సొమ్ము అయితే
లక్ష రూపాయల సొమ్ము ఎందులో కిడ్నీ కిడ్నీ ఒక కిడ్నీ వలితే లక్ష రూపాయలు కావాలి.
అంతే కొద్ది లక్ష. వాడు నా కదర్కున్న కాందనానికి వాడు ఎక్కడ పోయిండే బ్యాంక్ I'm Munna don scene.
dance scene ఇక ఇక్కడనే డాన్స్ సీన్ అంటాడు. ఇంటికాడ పాలు వినపోతే మా వదిన కథం మన కూరగాయ అనుకోరు ఒక సంపుడు కాదు మూతి వీధికెళ్ళి.
తలకాయ నాలుగు చంపింది మొన్న.
అరే ఎవడైనా మగోరు బతుకు ఆడదాని చేతుల్లో అన్నారు.
ఆ పూస తలగుండి ఇంత ఒక చిప్పంత.
చీచ గురు మచ్చ గురు పిల్లం పెద్ద గురువు.
సంతానం దొరికింది నాన్న, మనకు సంతానం దొరికింది. ఈసారి మా గర్భాల కొడుకు అవుతాడని కన్నులు సంబరపడకుండా భవనాలు వేటికైనా భవనాలతో వాటిల్లునా వాళ్ళు భార్య భర్తలే. అలా బుజ్జారి బుజ్జారి మావిళ్ళ కింద ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల పాట. బుజ్జారి బుజ్జారి మావిళ్ళ కింద ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల పాట. శ్రీరామచంద్ర చిలకమ్మ నోట పాడింది రే బల బంగారు పాట. రేలా దూల తారెలాడే గాలికి చెదిరిన పక్షుల గూడు పల్లెల్లో కోడి పుంజుల కొక్కల కోరి పూత పెట్టిన కుమ్మల చివరన కూసన కోయిల కమ్మని రాగాలి
కోడి పుంజుల కొక్కలకు కమ్మడి రాగాలు వినిపిస్తుండగా
గంటలూపుతూ భారతలు ఇళ్ళ ముందర జీవల తెంగు తెంగున పరుగులు పక్షుల రాజు సుందరి చేరరాజు ఆ తల్లి సుందరి రేవి సంబరపడకుండా సంతోషపడకుండా వాళ్ళు బంగ్లాల వేడికమ్మ రావరారే బంగ్లా భార్య భర్తలు ఇప్పుడు బంగ్లాల వేడికి ఎప్పుడు వచ్చినారా?
ఇంటి ముంగడికి వచ్చి ఇద్దరు భార్య భర్తలు పనులు తీసుకుపోయి దొడ్డి తెలుస్తున్నారు రాదు.
ఆ. ఆ.
దాసి
ఓయ్యా అదెవరి పోయిందో?
ఇప్పుడు ఈ రాత్రి ఆళ్ళలేదు పాలు లేదు పోవడానికి.
అరే గట్ట కాదయ్యా, అది ఊళ్ళే పెద్ద ఆచారవంతురాలు. పట్టానికి రెండు వేలంటే దానికి ఒక్క పుల్లు బాటిలు.
అబ్బో
అది కొండ బిధిలు ఉన్నది అది.
అంటే తర్వాత ఎగిరి తర్వాత అన్నట్ట దాసి.
ఆ. ఆ.
అన్ని పిచ్చి బుద్ధి మీ దగ్గర ఒక్కరి మంచి.